ఇది తోసిపుచ్చేస్తుంటే డాక్టర్ నేను ఇంజిన్ ఆపకుండా ఓ పది నిమిషాలు ఆడితే ఓ పది నిమిషాల తర్వాత వచ్చి మెడిసిన్ రాసి మళ్ళీ బస్సు దగ్గరికి వెళ్ళి మెడిసిన్ తెచ్చి నర్వ్ ఇంజక్షన్ చేశాడు. తగ్గిపోతులే అని మేము దేవత మళ్ళీ వచ్చామండి. వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చాము. అప్పుడు మా అమ్మళ్ళు వేసారు, పిల్లలు వేసారు. ఇట్టా కూర్చున్నాం. కూర్చుని మళ్ళీ కాళ్ళకి జారిపోయి ఒక మాట అన్నాడు, పిల్లలు జాగ్రత్త, ఆయనకి అర్థమైపోతుంది ఆయనకి, పిల్లల జాగ్రత్త చూసుకోండి అని ఏడుతున్నాడు. ఏడుతున్నాడు ఏంటి అసలు ఇంత బాధపడుతున్నాడు ఏంటి, గ్యాస్ ఇంత చూపించాము తగ్గలేదు అని. అప్పటికప్పుడే మళ్ళీ వెంటనే ఒక అరగంటకే అరగంట టైం తీసుకున్నాం. ఆటో స్టార్ట్ చేసి మళ్ళీ తీసుకొచ్చా గుడివాడ తీసుకుపోదామని. గుడివాడ కోల వెంకటేశ్వర గారు మీకు ఐడియా ఉందా లేదో నాకు తెలియదు కానీ ఆయన దగ్గర తీసుకెళ్ళాం. కరెక్ట్గా ఆరున్నర అయిందండి. ఆరున్నర అయిన తర్వాత ఆయన చూసి ఆటో నుంచి దిగలేకపోతున్నాడు. ఇక ఆటో నుంచి దిగలేకపోతున్నాడు. ఇది గ్యాస్ ప్రాబ్లమే కానీ హార్ట్కి వెళ్ళే ఛాన్సులు ఉంటాయి, మీరు కొంచెం పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్తే మంచిది, నేను ఫోన్ చేస్తానని పలానా డాక్టర్ దగ్గర పంపించాడు. వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు డాక్టర్ ఐదు నిమిషాలకు వచ్చాడు. ఫోన్ పైన ఉంటాడు పెద్ద డాక్టర్ వచ్చి ఈసీజీ చేసి ఇది హార్ట్కి వెళ్ళే ఛాన్స్ ఉంది, ఇక్కడైతే కష్టం, హార్ట్కి ఎక్కడన్నా చూపించుకోండి, రమేష్ దగ్గరికి వెళ్ళిపోండి విజయవాడ అన్నారు. ఇదేంటి ఇట్లా అంటున్నారు, మాకు ఇంక అప్పటికే భయం వేసిపోతుంది, ఇక అసలు తట్టుకెళ్ళిపోతున్నాడు. సర్లే అంబులెన్స్ మాట్లాడమంటారా మీరు మాట్లాడుకుంటారంటే మీరే మాట్లాడండి అన్నాం. మాట్లాడిన తర్వాత అరగంటకు వచ్చాడు అంబులెన్స్ డ్రైవర్. మళ్ళీ ఏడు అయిపోయింది అక్కడికే. మీరు ఎమ్మటే తొందరగా తీసుకెళ్ళండి, తొందరగా తీసుకెళ్ళండి, తొందరగా తీసుకెళ్ళండి అని ఆ డాక్టర్ గారు అంటున్నాడు. సర్లే హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత మా డాక్టర్ ఫోన్ చేసి మళ్ళీ పలానా వెంకటేశ్వర గారు చేసి ఏమంటే విజయవాడ తీసుకెళ్ళమంటున్నారు అంటే నేను పలానా హాస్పిటల్ చెప్తాను కానీ మేము ఆలోచించి మీరు ప్రయాణం చేస్తా ఉండండి అన్నారు. అన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ డాక్టర్ గారు పలానా వంశీ హార్ట్ కేర్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి అన్నారు. ఆ వంశీ హార్ట్ కేర్ మేము మేనేజర్ ఉంటాడు చూడు, ఆయన మా కాంట్రాక్ట్లో కలిపి ఆ మనిషి ఎట్లా ఉన్నాడు అని అడిగాడు. ఇట్లా నొప్పి నొప్పి అంటున్నా అంటే పడుకొని వాకండి, పడుకొని వద్దు, కూర్చోబెట్టి లేపండి, కూర్చోబెట్టి లేపండి అంటారు. అంబులెన్స్లో మామూలుగా స్ట్రెచ్చర్ ఉంటుంది కదా, ఆ స్ట్రెచ్చర్ మీద పడుకున్నాడు. ఇక కరెక్ట్గా వెళ్ళేటప్పటికి తొమ్మిది అయిందండి. వంశీ హార్ట్ కేర్ హాస్పిటల్ కాడికి వెళ్ళేటప్పుడు తొమ్మిది అయింది. మనిషి మొత్తం ఏమి లేదు, ఇక ఈ చెయ్యి ఎట్లా ఎత్తలేకపోతున్నాడు, ఈ మెడ అసలు లేపలేకపోతున్నాడు, మెడ ఈ మెడ అంతా అయిపోయింది, ఈ కాళ్ళు లేపలేకపోతున్నాడు. వాళ్ళు వెళ్ళంగానే మీ అన్నయ్యకి ఎప్పుడన్నా స్ట్రోక్ వచ్చిందా, పక్షవాతం ఉందా, ఇదే రావడమా, అన్నీ రకరకాలు అడుగుతున్నారు. వాళ్ళు అరగంట మళ్ళీ ఆ అంబులెన్స్లో ఉంచారు మమ్మల్ని. సర్లే తీరా లోపల తీసుకెళ్ళాం. ఈయన మాట్లాడుతున్నాడు, కొంచెం మాట్లాడుతున్నాడు, కొంచెం చెయ్యి ఎత్తమంటే ఎత్తలేకపోతున్నాడు, మెడ ఎత్తమంటే మెత్త ఎప్పుడైనా జరిగిందా అని అడిగాడు. ఎప్పుడు జరగలేదు నన్ను. మేమేం చేసాము, విజయవాడ వెళ్తా ఉన్న దారిలో పాము అబ్బాయికి చేసాం, పాము మాత్రం పెడతారు చూడండి, ఆయన చేసాం. ఆయన ఏమన్నాడు, పాము కరిచినోడు రాత్రి పన్నెండున్నర ఒంటి గంట కరిచినోడు ఇప్పుడు దాకా ఉంటాడా, ఏం మాట్లాడుతున్నారా మీరు, అన్న తింటున్నారు గడి తింటున్నారు.
ఇంతలో మేము ఆయనతో మాట్లాడి పెట్టేసిన తర్వాత వెంటనే మా వదిన గారి నుంచి, ప్రియాంక గారి నుంచి ఫోన్ వచ్చింది నాకు. నాకు రాలా, వాళ్ళకి చేశాడు ఆ షాగర్. అమ్మగారికి ప్రార్థన చేయించాం, పామే కరిసింది. అమ్మగారు అంటే ఏమన్నా పామే కరిసింది, అది ఆయనకి తెలియడం లేదు, గుండెలు తాకుతుంది, చాలా బాధపడుతున్నాడు. మనం ఈయన ఎంత బాధపడుతున్నాడో ఆయన మాటలు ఆమె మాటలు చెప్పింది మేము చూస్తున్నాం మా కళ్ళ. ఇది వేరే చెప్పేదే కాదు, లేకపోతే వేరే చేయడం కాదు, నేను నా కళ్ళతో నేను చూశాను. చూసిన తర్వాత సర్లే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటి ప్రాబ్లం అని చెప్తున్నా. ఒక యాభై వేలు ఉంటే కట్టండి, ట్రీట్మెంట్ మొదలవుతా ఉన్నారు. ఏమంటే మా డాక్టర్ గారు పంపిస్తే మేము వచ్చాం, మా దగ్గర డబ్బులు ఏమీ తేలేదు, ఆరోగ్యశ్రీ ద్వారా కార్డు పని అవుతుంది అంటున్నారు. అంటే కనీసం స్కానింగ్లకి బ్లడ్ టెస్ట్లకి కడతారా అన్నారు. అక్కడ ఒక అరగంట డిస్కషన్, మళ్ళీ కట్టాం, పదివేలు కట్టాం. కట్టిన తర్వాత బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ ఏమైనా వచ్చింది, పొట్ట స్కాన్ ఏమైనా వచ్చింది, ఈ తల స్కాన్ రాలా. ఈయన్ని పంపించేశా. ఏదే ఇప్పుడు ఈ హాస్పిటల్ ఎక్కడ ఉంటే మన చర్చి అంత దూరంలో స్కానింగ్. ఈయన్ని మళ్ళీ అంబులెన్స్ అక్కడ మాట్లాడుకుని ఏరే అంబులెన్స్తో అంబులెన్స్ పంపించేది. ఆ శాఖ ఫోన్ చేశాడు, అన్నీకి ఏం బాగాలేదు, నువ్వు రిపోర్ట్లు తొందరగా తే అని. నేను వెళ్ళి పలానా వాళ్ళు రిపోర్ట్లు తొందరగా ఇమ్మంటారంటే వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినప్పుడు ఇచ్చారండి. కరెక్ట్గా పదిన్నర పావుతకు పదకొండు అవుతుందండి. నేను లఘు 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 అంటూ వచ్చాను. హాస్పిటల్ మేనేజర్ ఉంటారు కదా వంశీ గారి హాస్పిటల్లో, ఆమెను చెన్నూరు అంట, ఆమె పేరు నాకు తెలీదు. ఏమవుతావు బాబు అంది. వాళ్ళ తమ్ముడిని అండి అన్న. ఇంకోళ్ళు ఎవరు ఉన్నారా అన్న. వాళ్ళ ఆవిడ ఉంది, ఇంకో తమ్ముడు ఉన్నాడంటే అప్పుడు చనిపోయాడండి. ప్రమాణ పూర్తి చేస్తున్నాను ఇది మాత్రం. చనిపోయి నరాలు మొత్తం సల్లి వదిలేసింది. ఆడేదో చేశారు చంపేశారు అంటారని నన్ను కానీ మా అన్నయ్యని ముగ్గురిని తీసుకెళ్ళి చూపించారు. ఏటా బెడ్ ఉంటుంది కదా, ఈ బెడ్కి తన్ని బలం పూర్తిగా తన్ని వదిలేసాం కదా, ప్రాణం పోయేటప్పుడు చనిపోయాడు. చనిపోయేటప్పటికి అక్కడే అక్కడ ఎప్పుడు ఆ సిచ్యువేషన్ ఏం చూశానో నేర్చుకుంటూ వచ్చేసా బయటికి. వచ్చేసిన తర్వాత చనిపోయాడు, ఏంటంటే చనిపోయాడు, ఇంత బలమైన మనిషి, అది ఏ రోగం లేదు రొప్పు లేదు అని వచ్చి, అయ్యా ఇది పొజిషన్, మీ అన్ని పొజిషను, నలుగురు అబ్బా మా అయిందే నలుగురు మగోళ్ళు, ఇద్దరు ఆడోళ్ళు, బండ బండోళ్ళు వెళ్ళారు, వెళ్ళి గుద్దుతున్నారు. చనిపోయిన వాడిని మళ్ళీ శ్వాస ఏదో అంటారంట, అదైతే నాకు తెలియదు. ఓ గుద్దుతున్నారు. గుద్దిన తర్వాత మేము బయటకు వస్తాం ఏడ్చుకుంటా, చాలాసేపు ఏడ్చాం. ఏడ్చిన తర్వాత సర్లే అండి అయిపోయింది అది అయిపోయింది అన్న తర్వాత వాళ్ళు గుద్ది గుద్దేటప్పుడు ఎప్పటికో ప్రీతి అందింది. ప్రీతి అంటే వెంటిలేటర్ వేసేది. అది ఇంటంకాడ ఫస్ట్ టైం నేను అసలు ఇంత భారీలో ఉంది, దాని ద్వారా ఆక్సిజన్ అందడం, ఇంకేరే ఇక ఏమి అందడం. ఏమంటే ఇట్లా ఉందంటే నేను మా చుట్టాల అబ్బాయి అక్కడ మా మా వదిన గారు వాళ్ళ వాళ్ళ పేరు శ్రీనివాసరావు, ఆయన వచ్చాడు. తర్వాత మా మేనమామ కూతురు నాగరాణి వచ్చింది. ఆడు చూసే పొజిషను అని వాళ్ళు డబ్బులు చెప్పడానికి ఏదో మనకు షో చేస్తున్నారని వాళ్ళేం ట్రీట్మెంట్ ఏం చేయాలి అసలు. అంటే చచ్చిపోయిన మనిషిని చచ్చిపోయాడు, మేము చూసేమైతే చచ్చిపోయాడు అసలు మనిషి.
ఈ కాలు తీసుకెళ్ళి ఉన్న అలా పెట్టా, దాంట్లో ఏం లేదు, కాలు ఇట్లా పట్టి వదిలేసిందా, ఈ కాలు తీసుకెళ్ళి అటు పెట్టా. చచ్చిపోయాడు, ఏదో మన షో చేస్తున్నారంటే ఆయన ఏం చేశాడు, అని అవుతాడు. ఆయన వెళ్ళి చూశాడు, లేదు తమ్ముడు కొంచెం శ్వాస ఆడుతుందంటే కాదన్యా వాళ్ళు ఏదో గ్యాంబ్లింగ్ చేస్తున్నారు అంటే, లేదు లేదు తమ్ముడు అన్నాడు. సరే లోపలికి వెళ్ళాం.